అందరూ పీఠం పెడతారు, కలశం పెడతారు, ఆమె వచ్చి కూర్చుంటుంది. కూర్చునగానే సకల ఉపచారాలతో అస్త్రాలతో ఆమెకు అన్నీ చేస్తాం. అంతా చేసిన తర్వాత ఆమె ఆశించి పోతా ఉంటుంది. అప్పుడు మనం ఏం కోరుకోవాలి? తల్లి నువ్వు పోబా తల్లి, పద్మా తెలుసుకొని మన నట్టింట్లో ఉండు, రావమ్మ మహాలక్ష్మి అనే పాటలు ఒక సినిమా కూడా ఉంది. ఆ లక్ష్మి వెళ్ళిపోతా ఉంటే నేను వచ్చేటప్పుడు ఉండు అంటున్నాను ఆ హీరోయిన్, ఆ బాయిలో చచ్చిపోతాను. ఏదో ఒక సినిమా ఉండమ్మ పుట్టి పెడతా. అట్లాగా ఆమె చిరకాలం ఇక్కడ ఉండాలి, తిష్ట వేసుకోవాలి. తిష్ట వేసుకోవాలంటే ఏం చేయాలి? లక్ష్మి అంటేనే సున్నితమైన మనసు కలది, సున్నితమైన మనసు కలది. మరి సున్నితమైన మనసు కలదానికి ఆమె ఏం కోరుకుంటుంది? ఈ ప్రశ్న మహాభారతంలో వేశాడండి ధర్మరాజు భీష్ముడికి అడతాడండి. ధర్మరాజు అడతాడు భీష్ముడిని, లక్ష్మి ఉండాలంటే ఏం చేయాలని. లక్ష్మి అంటే ఏం చేయాలన్నాడు. భీష్ముడు చెప్తాడండి, పచ్చని పొలాల్లో ఉంటాయట, స్వచ్ఛమైన పారే జలద దేవనదిలో ఉంటారట, పసుపు పూసిన ఇంటి గడప దగ్గర ఉంటుందట, కల్మషం లేని చిరునవ్వుల్లో ఉంటాయట, నిరంతరము అతిథులతో కలకలలాడే ఇంటిలో ఉంటుందట, ఇల్లు పరిశుభ్రంగా పెట్టుకున్న వాళ్ళ ఇంట్లో ఉంటుందట. ఈ లక్ష్మి ఉండాలంటే ఈ లక్షణాలు మనకు ఉండాలా ఉండాలి. అది మనం చెప్పడం కాదు, మహాభారతం చెప్తున్నానండి. భీష్మాచార్య చెప్పాడు, ఆంపసాయి మీద కూర్చొని హితబోధ చేశాడు. మరి ఈ వీటిల్లో మనం ఎలా ఉన్నాం? మరి ఇంతమంది ఉండగా చారుమతికి ఏదో కల్లా కనబడింది లక్ష్మి. చారుమతి కథ చదువుతారు కదండి, తెలీదా? వలస కథ అవుతారు కదా, చారుమతి అనే కథ కదా. చారుమతి అంటే విశాల హృదయము, పద్నాలుగన ఆ పేరు అనమాట. మరి ఆమెకేదో కలకలనిచ్చింది అని అత్తమామల్ని గౌరవించాడు, భర్తని పిల్లల్ని ప్రేమించేది, నిత్యము అతిథి సత్కారం చేసేది అన్నపూర్ణములా. ఇంకా ఏంటంటే అన్నిటికన్నా మించేది ఆమె ఉన్న భూత దయ. అది నచ్చింది లక్ష్మికి. అందుకని లక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చింది, కళ్ళ చెప్పింది, నువ్వు చేసుకోమంటే ఆమె చేసుకున్నదా, అందరిని పిలిచింది. అంటే అంటే నేను ఒక్కటి ఈ ఫలితం పొందకూడదు, అందరూ పొందాలని. ఇది మనం నేర్చుకోవాలి. ఆ పుణ్యసిన అష్టలక్ష్ములు ఉంటారు. ఆదిలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ఎనిమిది మంది. మరి ఆ ఎనిమిది మంది రావాలంటే ఇప్పుడు చెప్పాడే భీష్ముడు చెప్పాడే, అదన్నా ఆలోచించుకుందాం, లేకపోతే చారుమతికున్న లక్షణం ఉన్నాయే అదన్నా ఆలోచించుకుంటే రేపు వచ్చే ఆ వరలక్ష్మి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మి అంటే ఆనందం, డబ్బు కాదు. మన నిత్యం ఆనందంగా ఉండాలంటే రేపు వరలక్ష్మి అని ఈ విధంగా మనం భావించుకుందాం. అది ఈరోజు భరద్వాజ మాస్టర్ గారు మన చేత చెప్పించిన గొప్ప సందేశం.